They hate me.
Sampath, they kids. పదిహేనేళ్ల పిల్లలు నిన్ను దేవుడి కింద చూశారు. ఇప్పుడు ఎవరో కిరీటో గిరీటో వచ్చేదో అంటే పాపం డిస్టర్బ్ అయ్యారు. వాళ్ళని మళ్ళీ మామూలుగా చేయగలిగింది నువ్వే. వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం సంపత్. ట్రస్ట్ మీ, వెళ్ళి వాళ్ళతో మాట్లాడు before it's too late.
One ninety two in twenty overs. Easy కదా?
Sir, we are sorry sir. Sir, మీకోసం మేము మ్యాచ్ గెలుస్తాం sir.
No no Gautam, don't say that. మీరు ఆడేది నా కోసం కాదు, గోల్కొండ హై స్కూల్ కోసం. జాగ్రత్తగా వినండి ఆ పేరుని, Golconda High School. Now that is your team. ఓసారి గుర్తు తెచ్చుకోండి, ఒకప్పుడు ఐదు రౌండ్లు పరిగెట్టమంటే అరిచి గీ పెట్టారు. కానీ ఇప్పుడు the best team in the state Everglades తో మీరు ఫైనల్స్ ఆడుతున్నారు. Remember boys, championship for G H S. మీ కల ఈ రోజు మీ కల నిజమయ్యే రోజు. ఎస్, ఇదో గొప్ప స్కూల్ గెలవాల్సిన మ్యాచ్, నిజమైన ఎడ్యుకేషన్ గెలవాల్సిన మ్యాచ్. ఈ మ్యాచ్ మీరు క్రికెట్ వేస్ట్, అసలు ఆటలే వేస్ట్, పొద్దున్నుంచి రాత్రి వరకు కేవలం ర్యాంకుల కోసం గానుగెద్దుల్లా చాకరీ చేయాలి అని చెప్పే ప్రతి టీచర్, అమ్మ, నాన్న, బంధువు, ఫ్రెండ్ అందరికీ ఆటలు మా హక్కు అని గుండెలు అదిరేలా చెప్పడానికి గెలవాల్సిన మ్యాచ్ ఇది. మీరు మీ అర్హతగా సగర్వంగా నిజమైన మగాళ్ళుగా గెలవాల్సిన మ్యాచ్. మగతనం అంటే తొడలు కొట్టి నాలిక మడిచి మీసాలు మెలేసి ఏ సెంటర్కైనా రా పొడి చేస్తా నరికేస్తా అని అంటం కాదు. తను నమ్మిన ఆశయం కోసం రాత్రింబగలు పోరాడే గుండె ధైర్యం, తెగువ, నిజాయితీ ఉన్నవాడే నిజమైన మగాడు. ఇది నేను మూడు నెలల క్రితం చూసిన కుర్రాళ్ళు నిజమైన మగాళ్ళుగా మారారా లేదా అని ఒక కోచ్ గా చూడాల్సిన match. So boys, today is your day. Today you play to create history. Are you with me? Yes sir. Are we going to fulfill our dream? Yes sir. Are we going to win? Yes sir. Go G H S! Go G H S! Go G H S!
That's a lovely bounce off his leg. Up but four. Michael setting a signal here to everybody that he is business. That he is business. That's a miss. What is happening here? Oh, that's a nasty blow. Mikey is down. Mikey is in pain.
Hey Mikey, Mikey, hey Mikey, Mikey okay?
My God.
Doctor, doctor man, రక్తం వస్తుంది
క్లారిటీ.
ఇప్పటికే Siddhant retired hurt, Mikey కూడా రిటైర్డ్ హర్ట్ అయితే జిహెచ్ఎస్ పరిస్థితి చాలా కష్టమని చెప్పాలి.
sir, blood వస్తుంది సార్.
It's bleeding, bandage చేయాలరా.
వద్దు sir,
Mikey don't be silly.
I'm okay sir, తీసుకెళ్ళిపోండి sir.
Mikey పిచ్చా నీకేమైనా?
వద్దు సార్, తీసుకెళ్ళిపోండి.
నేను చెప్పేది విను.
I'm okay sir, I'm all right.
Mikey ground లోకి రావట్లేదు,
నేను చెప్పానా, నా కొడుకు మొండి. వాడు రాడు, ఆదిలో ఎన్టీఆర్ లో అయిపోయాడు. Come on Mikey,
Go Mikey go! Go Mikey go!
That's a great start. That's a fantastic start by Michael. He's back. Mikey Ramesh G H S కు మంచి పునాది వేస్తున్నాడు.
Yes yes, two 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 two.
This is an ideal start for Golconda High. ఎవరు ఊహించరు.
సరే సరే, చూసుకో. షార్ట్ రా మైకీ, సూపర్ రా.
మైకీ విజృంభణతో జిహెచ్ఎస్ ఐదు ఓవర్లలో డెబ్బై రెండు పరుగులు చేసింది. What a start. Long off లో శ్రీధర్ పట్టిన క్యాచ్ లో మైకీ అవుట్ అయ్యాడు.
Okay, play well, just అదే.
Yeah yeah
Well played, well played. You done your job. Vikas, keep it up.
కొత్త బ్యాట్స్మెన్ వికాస్ సెమీఫైనల్లో అద్భుతంగా ఆడి జిహెచ్ఎస్ ఫైనల్ చేశాడు.
ray, be alert for one and twos రా.
ఈ మ్యాచ్ లో కూడా ఇతని బ్యాటింగ్ పై జిహెచ్ఎస్ ఎంతో డిపెండ్ అయి ఉంది.
ఓకే No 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 no.
Oh, that is
Come on, man.
Important wicket.
Be careful, Gautam.
Pressure లో ఉన్నప్పుడు ఎలా జరుగుతాయి?
What, man?
It's okay, it's okay.
Best example.
It's alright.
G H S captain Gautam batting వచ్చాడు.
Come on, two, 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 two. Faster, faster.
Gautam చాలా మంచి రన్నర్. సింగిల్స్, డబుల్స్ తీసుకుని స్కోర్ చాలా ప్లాన్డ్ గా
No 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 no. వినిపించుకో బే.
సరిగా చేయబే.
అవుట్ అంటాడేంటండి?
That's out.
Batting తగిలిందంటున్నాడు.
Umpire కి చూడనుకుంటా.
ఇంకో వారం రోజులు వాడు అన్నం తిండు.
సార్ నేను బాల్ నిక్ చేశాను సార్, లెగ్ బిఫోర్ అంటున్నాడు.
కేర్ఫుల్ గా ఆడు, ఓకేనా? క్రీజ్ లో స్టాండ్, అర్థమైందా? Okay, go.
All right.
Okay, stay with Gautam.
Come on.
Oh, what a shot! What a shot to open his innings. Rajendra has scored the first boundary.
Two, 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 come on, come on, come on, two, two.
Two, two, we can go for it. Let's go, let's go, let's go. Shot రా.
Good shot, Gautam.
Let's go for two, let's go for two. Faster, faster.
Gautam Rajendra partnership match ఫలితాన్ని నిర్ణయించేలా ఉంది. ఇద్దరు టీం పరిస్థితి మెరుగుపరచడమే కాకుండా కూడా చేస్తున్నారు.
Going up.
Sir అడ్డం వచ్చాడు sir.
Not Anjali, cheating Anjali.
Don't argue with me.
Sir, he came in the way, sir. He came in the way, sir.
That's out.
Not fair, sir.
I am telling you not to argue. He is arguing with me. Tell him to leave.
యబ్బ పిచ్చా బై నీకు? పద.
Good decision, good decision, umpire.
Argue చేస్తాను బే, leave it.
Come on, boys. Play fair.
వెళ్ళు వెళ్ళు.
Come on, go.
Rajendra is leaving the ground. He is very very unhappy.
Well played, well played. Come here. ఏమైనా you have to be there till the last ball, okay? Go.
I'm not out రా.
రేయ్, లూజ్ బాల్ అయితేనే కొట్టు, రిస్క్ వద్దు, okay? That's it, good going.
G H S నిజంగానే కష్టాల్లో పడిందని చెప్పొచ్చు. They have lost all their best batsmen. Gautam ఒక్కడే మిగిలాడు.
No no no. Parvez గారు చాలా ఫాస్ట్.
Okay okay.
జాగ్రత్త.
వరుణ్ చాలా మంచి హిట్టర్. అయితే ఈ ప్రెషర్ లో తను ఎలా ఆడతాడో చూడాలి.
గుడ్ గుడ్, చూసుకున్నాడు రా బాబు.
అది యార్కర్ అంటున్నారండి.
అందుకనండి చూసుకొని ఆడమనేది. ఇలా ఇలా బ్యాక్ ఫుట్ ఆడితే బాల్ ఇక్కడే పడి ఉండేది.
సలహాలు చెప్పడానికి ఇండియా మొత్తం ఉన్నారు, సరిగ్గా ఆడడానికి పదకొండు మంది మాత్రం దొరకరు.
చెప్పాను గొప్పగా.
జిహెచ్ఎస్ పరిస్థితి దారుణంగా ఉంది. దాదాపు ఓటమి అంచుల్లో ఉన్నారు. కొత్త బ్యాట్స్మెన్ షమీ. ఎవరి ఆనందానికి హద్దు లేవు. వాళ్ళ విజయం దాదాపు ఖరారైనట్టే. కూడా అవుట్ అయిపోయాడు. Everglades is cleaning up the tail here. Everglades ఈ కప్పు గెలవడానికి ఇంకొక వికెట్ తీసుకుంటే చాలు. చివరి.